బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ శుభదినాన ప్రతి ఉదయమున దేవుడు ఒక శ్రేష్టమైన వాక్కును ఇచ్చినట్లుగా ఈ శుభదినాన కూడా దేవుడు ఆయన ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి మార్కు సువార్త 14వ అధ్యాయం 72వ వచనాన్ని చదువుకుందాం. యేసు తనతో చెప్పిన మాట పేతురు జ్ఞాపకమునకు తెచ్చుకొని తలపోయిచు ఏడ్చెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు చాలా విషయాలు మనతో మాట్లాడుతుంటాడు ప్రియులారా. చాలా విషయాలు ఇలాగుండమని ఆజ్ఞాపిస్తాడు, ఈ పని చెయ్యండని ఆజ్ఞాపిస్తాడు, ఈ పని చెయ్యొద్దని ఆజ్ఞాపిస్తాడు, ఇలాగ నా మార్గంలో నడవమని ఆజ్ఞాపిస్తాడు, నా మందిరానికి నడవండని ఆజ్ఞాపిస్తాడు, నా ఆజ్ఞ తూచ తప్పకుండా పాటించండి అని ఆజ్ఞాపిస్తాడు. దేవుడు అలాగే పేతురుతో కూడా ఆజ్ఞాపించాడు ప్రియులారా. మనకు దేవుడు తెలియజేసినట్టుగానే భక్తుడైనటువంటి పేతురుతో కూడా దేవుడు చాలా విషయాలు తెలియజేస్తూ చాలా విషయాలు మాట్లాడుతూ ఉన్నప్పుడు దేవుణ్ణి వారు సిలువకు పట్టుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. ఆ టైంలో నన్ను సిలువకు అప్పగిస్తారు, మీరందరూ కూడా నన్ను విడిచి వెళ్ళిపోతారని దేవుడు సిలువకు ముందే ఈ మాటలు తన శిష్యులతో మాట్లాడతాడు. అప్పుడు భక్తుడైన పేతురు అంటున్నాడు, ప్రభువా, నేనా? నేను నిన్ను విడిచిపెట్టి వెళ్ళడమా? నేను ప్రాణమైన పోగొట్టుకుంటాను కానీ నిన్ను విడిచిపెట్టనయ్యా అని భక్తుడైన పేతురు చాలా తొందరగా మాట్లాడతాడు. ఆ టైము దేవుడు విని చూచి ఒకసారి పేతురు వైపు చూచి, పేతురు, నీవు ముమ్మారు యేసయ్య ఎవరో నాకు తెలియదని అంటావు, నువ్వు అన్న తర్వాతనే కోడి కూస్తుందని దేవుడు మాట్లాడతాడు ప్రియులారా. లూకా సువార్త 2వ అధ్యాయం 19వ వచనం. అయితే మరి ఆ మాటలన్నీ తన హృదయంలో తలపోసుకొనుచు భద్రము చేసుకొనెను అని వ్రాయబడింది. ఏంటంటే యేసయ్య జన్మించడం, గొర్రెల కాపరులు దేవుణ్ణి స్తుతించడం, దేవుని యొక్క దూతలు దేవుణ్ణి స్తుతించడం, ఇవన్నీ ఆమె చూసినప్పుడు ఆ మాటలన్నిటిని హృదయంలో భద్రం చేసుకుంటా ఉందంట. ఆ మాటలన్నీ తలపోసుకుంటూ ఉందంట ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని యొక్క మాట మనల్ని బ్రతికిస్తా ఉన్నది ప్రియులారా. దేవుని యొక్క మాట మనకు ఊరట కలుగు చేస్తూ ఉన్నది. దేవుని యొక్క మాట మనకు విశ్వాసం కలుగు చేస్తూ ఉన్నది. దేవుని యొక్క మాట ప్రభావముతో ఉన్నది ప్రియులారా. అందుకే భక్తులైనటువంటి పేతురు ఆ మాటలు జ్ఞాపకం తెచ్చుకున్నప్పుడు కన్నీటితో దేవుని దగ్గర ఈ సంగతులన్నీ దేవుని దగ్గర క్షమాపణ కోరుకుంటూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగును గాక. అలాగే భక్తురాలైనటువంటి మరియ కూడా ఈ మాటలన్నీ కూడా తన హృదయంలో భద్రం చేసుకున్నట్టు వ్రాయబడింది. దేవుని సన్నిధిలో చేరిన మనందరి జీవితాల్లో దేవుడు మనతో మాట్లాడినటువంటి ప్రతి సంగతిని బట్టి మన హృదయంలో ఆ మాటలను భద్రం చేసుకుని ఫలానా రోజున ఫలానా విషయంలో దేవుడు నాతో మాట్లాడాడు, ఈ వాగ్దానం నాకు ఇచ్చాడు, ఈ సంగతి తెలియజేశాడు, దీని ద్వారా దేవుడు నాకు ఎంతో నెమ్మదిని, శాంతిని, సమాధానాన్ని, స్వస్థతను, విడుదలను, పశ్చాత్తాపమును, తగ్గింపును, వినయం, విధేయతను దేవుడు నాకు అనుగ్రహించాడని సంతోషించి దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే పేతురు పశ్చాత్తాపడి దేవుని దగ్గర కన్నీరు కార్చిన తర్వాత దేవుడు గొప్ప దైవజనునిగా భక్తుడైన పేతురును స్థిరపరిచాడు. ప్రియులారా, ఆయన ద్వారా ఎన్నో మహిమ కార్యాలు దేవుడు జరిగించాడు, ఎన్నో అద్భుతాలను జరిగించాడు, ఆశ్చర్య కార్యాలను జరిగించాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుడు నీతో మాట్లాడిన సంగతులు ఒక్కసారి నువ్వు తలపోసుకుంటే దేవుడు నీ జీవితంలో చేయబోతున్న కార్యాలన్నింటినీ కూడా నువ్వు అనుభవించడానికి సిద్ధముగా ఉన్నావని భక్తుడైన పేతురును గుర్చి ఈ శుభదినాన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఇక మీదట దేవుడు నీతో మాట్లాడినటువంటి సంగతులన్నీ తలపోయిదవుగాక, వాటిని మరలా జ్ఞాపకం తెచ్చుకుందవుగాక, పశ్చాత్తాపంతో నిండిపోదువుగాక, దేవుని ప్రభావంతో నింపబడదువుగాక, దేవునికి మహిమ తెచ్చే పాత్రగా జీవించదువుగాక. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని సన్నిధానంలో చేరిన మీరందరూ కూడా దైవ చిత్తానికి తల వంచి దేవుని నుండి అధికమైన దీవెనలు, ఆశీర్వాదములు అనుభవించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా. మీరు ఇచ్చిన లేఖన భాగమును బట్టి కీర్తిస్తున్నాను. భక్తులైన పేతురు తండ్రి, మీరు ఆయనతో మాట్లాడినటువంటి సంగతులు జ్ఞాపకమునకు తెచ్చుకొని ఆ మాటలను తలపోయిచు ఏడ్చినట్లు వ్రాయబడి ఉన్న తండ్రి, మీ స్తోత్ర. ఆయన మీ పట్ల ఉన్నటువంటి విశ్వాసమును, భక్తిని, నీతిని, ప్రార్థనను మేము కోల్పోతున్నామని మీరు తెలియజేశారు. నిజముగా నా తండ్రి, మీరు మాతో మాట్లాడిన ప్రతి సంగతిని భక్తులైన పేతురు వలె జ్ఞాపకమునకు తెచ్చుకొని తలపోయిచు తండ్రి మీకు ఇష్టమైన నీతి మార్గంలో నడిచే కృపను మీ కృపలో నుండి మా అందరికి అనుగ్రహించమని వేడుకుంటూ ఉన్నాను. అలాగని మీ బిడ్డలందరూ కూడా మీ మాటలు భద్రం చేసుకుని మీ ఆశీర్వాదం అనుభవించినట్లు ప్రతి బిడ్డను ఆయత్తపరచమని ప్రార్థిస్తున్నాను. ఈ మాటలు మీ బిడ్డలందరికీ దీవెనకరంగా ఉంచండి తండ్రి. స్తోత్రాలు. ఆయన మీ సన్నిధిలో చేరిన బిడ్డలకు సంపూర్ణ ఆయుష్, ఆయురారోగ్యం దయచేయండి తండ్రి. ఆత్మీయ జీవితంలో వెనకంజ వేసిన ప్రతి వారిని తిరిగి లేవనెత్తండి, పురికొల్పండి, మీకు ఇష్టలుగా యోగ్యులుగా తీర్చిదిద్దమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు తండ్రి బిడ్డలందరినీ అప్పగించుకుంటూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు దయచేయమని, అలాగే ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకు దీవెన దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.